అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. స్టార్టింగ్లో గడస్తంభం దగ్గర ఇలా స్వాములని ఇలా అమర్చారు, చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో ఇది ఎంట్రీలో ఇది టెంపుల్ అండి. హాల్ బయట చాలా బాగుంటుంది టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. కర్నూలులో ఉంటుంది టెంపుల్. ఇదిగోండి ఇక్కడ దేవుడు కనిపిస్తున్నాడు కదండి, అయ్యప్ప స్వామి. ఇక్కడ దేవుడు అండి, దీపాలతో చాలా అందంగా ఉన్నాడు. బాలస్వామి అయ్యప్ప స్వామి చూడండి ఎంత బాగున్నాడో. దీపాలతో పూజారి హారతి ఇవ్వడానికి వెళ్ళాడు. చాలా బాగున్నాడు కదండి. టెంపుల్ కూడా చాలా అందంగా ఉంటుంది, చూస్తే ఇంకోసారి చూడాలనిపిస్తుంది. హారతిస్తున్నాడండి. లోపల విగ్రహం చాలా క్లియర్గా కనపడుతుంది కదండి. చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఇక్కడ విష్ణు అండి, బయట విష్ణు ఉంటాడు. విష్ణు విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, గార్డెన్లో పెట్టారు ఇది. చూడండి గ్రీన్గా ఎంత బాగుంది ఇక్కడంతా ప్లేస్. నైట్ టైం వస్తే చాలా చూడాల్సిన లైటింగ్స్తో చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ మౌతులో వెళ్తే లోపల ఒక అమ్మవారి టెంపుల్ వస్తుంది.
చూడండి, శ్రీ మహావిష్ణువు చాలా పెద్ద విగ్రహం. మంచి గార్డెన్తో, ట్రీస్తో టెంపుల్ భలే కలర్ఫుల్గా, గ్రీన్గా చాలా బాగుంటుందండి. ఇదంతా బయట ప్లేస్ కూర్చోవడానికి. ఎప్పుడైనా అలా వెళ్ళి లంచ్ కూడా చేసి రావచ్చు. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళి నైట్ టైం పిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా బాగుంటుందండి. లైటింగ్స్తో అసలు పిల్లలు ఇంకా అక్కడే ఆడుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఇక్కడ స్టార్టింగ్లో అయ్యప్ప స్వామికి దగ్గరికి వెళ్ళాలంటే స్టెప్స్ ఇక్కడి నుంచి వెళ్ళాలండి. ఇక్కడ వినాయకుడు చిన్న టెంపుల్ ఉంటుంది, వినాయకుడు కూడా ఉంటాడు స్టార్టింగ్లో. తర్వాత అలా వచ్చి ఇక్కడ పైన అయ్యప్ప స్వామి, కింద చౌడేశ్వరి మాత కూడా ఉంటుందండి. అమ్మవారు చాలా బాగుంటారు. ఇదండి ఎంట్రన్స్.